ఒక తల్లికి ముగ్గురు చిన్న కూతురులు ఉన్నారు. ఆ ముగ్గురు కూతురులు చాలా అందంగా ఉన్నారు. గ్రామంలోని ప్రతి అబ్బాయి వారిని చూసి పిచ్చివాడైపోయేవాడు. కాని ఈ అందమే వారికి పెద్ద శాపంగా మారింది. ప్రతిరోజూ ముగ్గురు సోదరీమణుల మధ్య ఎవరు అందంగా ఉన్నారో అని గొడవ జరిగేది. ఈ రోజువారీ గొడవతో తల్లి విసిగిపోయింది. ఒకరోజు తల్లి ఒక పథకం వేసింది. ఆమె ఒక పేద మరియు అనాథగా కనిపించే అబ్బాయిని ఇంటికి పిలిచి తన ముగ్గురు కుమార్తెలను, మీలో ఎవరు ఈ అనాథ అబ్బాయిని వివాహం చేసుకోవాలనుకుంటున్నారు? మొదటి కుమార్తె, అమ్మా, అతను రోడ్డు పక్కన టీ అమ్మేవాడిలా కనిపిస్తాడు. నేనతన్ని వివాహం చేసుకోలేను. రెండవ కుమార్తె, నేను ఒక ధనవంతుడైన వ్యాపారవేత్తను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. అతను నన్ను అంతర్జాతీయ పర్యటనలకు తీసుకెళ్తాడు అని చెప్పింది. కాని మూడవ కుమార్తె తల్లి కళ్ళలోకి చూసి, అమ్మా, ఈ అబ్బాయి సరైనవాడని మీరు అనుకుంటే నేను అతన్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. మరుసటి రోజు తల్లి మూడవ కుమార్తెను అదే అబ్బాయికి వివాహం చేసింది. వివాహం తర్వాత తల్లి కుమార్తెతో, ఈ అబ్బాయి అనాథ లేదా పిచ్చగాడు కాదు. అతను బిలియన్ డాలర్ల స్టార్టప్ కంపెనీ వ్యవస్థాపకుడు. ఇది విని అక్కలిద్దరూ షాక్ అయ్యారు. మూడవ కూతురు ఆశ్చర్యపోయి, అమ్మా, అతను బిచ్చగాడి రూపం ఎందుకు తీసుకున్నాడు అని అడిగింది. తల్లి నవ్వి, నేను నిజాయితీ ఉన్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. నా బ్యాంక్ బ్యాలెన్స్ చూసి నిర్ణయం తీసుకునే అమ్మాయిని కాదు అని చెప్పింది. మీరు కూడా మీ అమ్మను ప్రేమిస్తే సబ్స్క్రైబ్ చేయకుండా ఉండకండి.